నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ విధి వైపరీత్యం. రచించిన వారు డాక్టర్ బృందా గారు. అభినవ్, అనూజ డిగ్రీ చదువుకునే రోజుల్లోనే మంచి స్నేహితులు. అన్ని కార్యక్రమాల్లోనూ చురుకుగా పాల్గొనేవారు. తర్వాత ఇద్దరూ బీఈడీ చేశారు. అనుకోకుండా పీజీ కోర్సులు వేరైనా ఒకే విశ్వవిద్యాలయంలో చేరారు. చివరి ఏడాది ఈ 6 ఏళ్ల స్నేహబంధం కాస్త ప్రేమబంధంగా మారింది. ప్రతిరోజు సాయంత్రం హాజరు కావాల్సిందే, ఊసులాడాల్సిందే. చూసేవారికి అమర ప్రేమికులుగా అగుపించేవారు. కోర్సు అనంతరం వారి వారి ఇళ్లకు వెళ్లారు. 2 ఏళ్ల తర్వాత అభినవ్ వ్యవసాయం ప్రారంభించాడు. అనూజ డిఎస్సిలో పోస్టు కొట్టి ఎస్జిటి అయ్యింది. ఇంకా ఇంట్లో మొదలయ్యాయి పెళ్లి అడుగులు. అమ్మా, మొన్ననేగా ఉద్యోగం వచ్చింది, అప్పుడే అంత తొందరెందుకు? నీకేం అలాగే అంటావు, లోకం తీరు నీకు తెలియదులేమ్మా. ఇక పెళ్లిళ్ల పేరయ్యతో తల్లిదండ్రులు ముచ్చటించడాన్ని చూసిన అనూజ అభినవ్ ప్రస్తావన తెచ్చి విషయం చెప్పింది. సరే, చిరునామా చెప్పమ్మా, నేను వెళ్ళి మాట్లాడి ఖాయం చేసుకొస్తా అన్నాడు తండ్రి దీర్ఘస్వరంతో. ప్రేమించిన వాడే తన వాడవుతుంటే కలిగిన ఆనందంలో ఒక్కసారిగా అనూజ పాత జ్ఞాపకాల్లో ఊగిపోయింది. ఎప్పుడైనా ఒకసారి అభినవ్ రాకపోతే అనూజ చింతాక్రాంతురాలయ్యేది. అప్పుడు ఆత్మీయ స్నేహితురాలు సుబ్బ జిల్జిల్లంటూ మోగింది అనుజ గుండెల్లోనే ప్రాయం అంటూ ఆట పట్టించేది. అభినవ్ తలంపుతో ముసిముసి నవ్వులు చిందిస్తూ తండ్రి రాక కోసం వేచి చూస్తుంది. ఏంటబ్బాయ్, నీకు ఉద్యోగం సద్యోగం లేదు, మా కూతురు ప్రభుత్వ టీచర్, ఏమెట్టి పోషిస్తావు అని చెడామడా వాయించేశాడు. అగ్నిపర్వతంలా మారిన అభినవ్, ఓహో, మీ కూతురేమైనా అప్సరసా, వెళ్ళండి వేరే సంబంధం చేసుకోండి బదులిచ్చాడు ఆవేశంతో. కొన్ని నెలలు ఇద్దరి మధ్య మౌనం తాండవించింది. ఒకరోజు అభినవ్ను కలవాలని వెళ్లిన అనూజ నిశ్చేష్టురాలైంది. అభినవ్ వేరొక అమ్మాయితో ఏడడుగులు వేస్తున్నాడు. అభి, ఎందుకిలా చేశావు? మన ప్రేమకు అర్థం లేకుండా ప్రవర్తించావు. నీ నాన్న మాటలతోనే మన ప్రేమ బూడిదలో పోసిన పన్నీరు అయింది. ఇప్పుడేం కొత్తగా? వెళ్ళు, నీ దారి నువ్వే చూసుకో అన్నాడు అభినవ్. తీవ్ర సంక్షోభానికి గురైన అనూజ పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుంది. పెళ్లికి ముందు విషయాల్ని సమూలంగా విశదీకరించి అఖిల్కి చెప్పింది. సరే అన్నాడు అతను. 2 ఏళ్ల దాంపత్య జీవితంలో ఇద్దరు పిల్లలు కలిగారు. రాను రాను అఖిల్లో విపరీతమైన మార్పులు. సిగరెట్తో ఒళ్ళు కాల్చడం, తాగి తందనాలాడి రోజూ కొట్టడం, జీతాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, పిల్లలను సరిగ్గా చూసుకోకపోవడం చేస్తూ వచ్చాడు అఖిల్. ఒకవైపు భర్త పెట్టే శారీరక యాతన, మరోవైపు మానసికంగా చంపుతున్న ప్రేమ, చేజారిపోయిన బంధాన్ని గుర్తు చేసుకుంటూ కుమిలి కుమిలి కృంగి కృశించి సుఖించి గుండెపోటుతో గతుక్కుమంది అనూజ. తన కూతురు సంపాదనలో ఉంది కదా అని అహంకారానికి గురై ఆమె మనసు తెలుసుకోకుండా పెద్దరికం నిలబడాలని ప్రవర్తించిన తండ్రి కళ్ల ముందే కూతురు వెళ్ళిపోతుంటే బిడ్డలు తల్లిలేని పిల్లలుగా మిగిలినందుకు తట్టుకోలేకపోయాడు. స్నేహితురాలు శుభ ద్వారా విషయం తెలుసుకున్న అభినవ్ చిన్నపాటి కోమాలోకి వెళ్ళిపోయాడు. ఎక్కడో ఒకక్కడ ప్రియురాలి ఆనందంగా ఉందనుకున్న అభినవ్ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. కొన్ని నెలలు పట్టింది తేరుకోవడానికి.
చిలకా గోరింకల్లా ఉండాల్సిన వారు విధి వైపరీత్యానికి గురై శేషంగా మిగిలిపోయారు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.